నమస్తే, welcome to metro Udayam news. పిల్లల తల్లిదండ్రుల ఆశయం మేరకు ప్రైవేటు విద్యార్థులను తీర్చిదిద్దుతూ వారికి బంగారు భవిష్యత్తును అందిస్తుంది ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలేనని వరంగల్ జిల్లా ట్రస్మా అధ్యక్షులు డాక్టర్ అంకతి వీరస్వామి అని అన్నారు. అతి తక్కువ ఫీజులు తీసుకుంటూ నాణ్యమైన విద్యను అందిస్తూ ఎంతో మంది విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. అలాగే ఉద్యోగాలు లేని చదువుకున్న నిరుద్యోగులను చేరదీసి వారికి జీవనోపాధి కల్పిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం కూడా ప్రైవేట్ పాఠశాలలను ప్రోత్సహించి ఉచిత విద్యుత్, త్రాగునీటి వసతులు కల్పించి ఆదుకోవాలని కోరారు. ట్రస్మా పరంగా ఏ సమస్యలు ఉన్నా వాటిని పరీక్షించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఉదయం ఛానల్ వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. మీకు, మీ యొక్క మేనేజ్మెంట్కు, మీ యొక్క స్టాఫ్ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మీ యొక్క కోరిక మేరకు నేను మీ ఇంటర్వ్యూలో పాల్గొన్నందుకు నేను గర్విస్తున్నాను, సంతోషపడుతున్నాను. మా యొక్క ట్రస్మా అనేది ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ ఈ యొక్క తెలంగాణ లోపల మంచి వ్యక్తిత్వం కలిగి మంచి నాణ్యత విద్యను అందిస్తూ గవర్నమెంట్కు గవర్నమెంట్కు ఎంతో ఇన్కమ్ను మేము ఏది పెంపొందిస్తూ, వాళ్ళ యొక్క ఖర్చును తగ్గిస్తూ, మేము ఖర్చు పెట్టుకుంటూ మేము గవర్నమెంట్ కంటే ఎక్కువ ఉపాధ్యాయులు మేము మా దగ్గరనే పనిచేస్తున్నారు. పోతే రిజల్ట్స్ కూడా మా దగ్గరనే ఎక్కువగా ఉన్నవి. మీరు అనుకున్నట్టుగా గవర్నమెంట్ చెప్పినట్టుగా మొన్న ముఖ్యమంత్రి గారే చెప్పారు, ముప్పై వేల గవర్నమెంట్ స్కూల్స్ ఉంటే దాంట్లో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతుంటే, ఇదే ప్రైవేట్ స్కూల్స్ లోపల పదివేల స్కూల్స్ ఉన్నాయి, ముప్పై లక్షల మంది చదువుతున్నారు. అది అది స్వయంగా మన యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలిపింది. ఎందుకనంటే ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు, గవర్నమెంట్ స్కూల్ లోపల trained teachers, well skilled teachers కూడా ఉన్నారు, కానీ అక్కడ తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల పేరెంట్స్ మన గవర్నమెంట్ స్కూల్స్కి పిల్లల్ని పంపుతలేరు. ముఖ్యంగా ఇక్కడ శుభ్రం చేసే వాళ్ళు ఆయాలు కానీ, అటెండర్స్ కానీ, లాట్రిన్స్ కానీ, వాటర్ సప్లై కానీ ఇవన్నీ లేకపోవడం వల్ల మన ప్రభుత్వ స్కూళ్ళకి విద్యార్థులు రాకపోవడము. అట్లాగనే ప్రైవేట్ స్కూల్స్ అందరూ కూడా ముఖ్యంగా ఒక నైంటీ పర్సెంటేజ్ ఏదో ఒకటి అర విలేజ్ స్కూల్స్ తప్ప మిగతా స్కూల్స్ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేయడం వల్ల, లేటెస్ట్ ప్రొసీజర్స్ మెయింటైన్ చేయడం వల్ల, సైంటిఫిక్ పద్ధతులు వాళ్ళు బోధిస్తుండడం వల్ల వాళ్ళ యొక్క స్ట్రెంత్ పెరుగుతూ వాళ్ళ యొక్క నాణ్యతా విద్యను కూడా అందిస్తున్నారని పబ్లిక్ లోపల, పేరెంట్స్ లోపల ఒక మంచి సదభిప్రాయం కలుగుట వల్లనే ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ లోపల స్ట్రెంత్ పెరిగి గవర్నమెంట్ స్కూల్ లోపల స్ట్రెంత్ తగ్గుతున్నది అనేది ఇది ముఖ్యంగా మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపిన స్వయంగా తెలిపిన మాటలు. అయితే ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ ఏంటిది అంటే మాకు ఈ పేరెంట్సే ఒక ప్రభుత్వం, పేరెంట్సే ఒక మాకు నిధి. పేరెంట్స్ వల్ల, పేరెంట్స్ యొక్క కోఆపరేటివ్ వల్ల మేము ఇవాళ స్కూల్స్ నడుపుతున్నాము. పోతే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, డిసిప్లిన్ ఇస్తున్నాము, అట్లాగనే వాళ్ళకు ఎథికల్ వాల్యూస్ కూడా తెలుపుతున్నాము పిల్లలకు. ముఖ్యంగా ఇవాళ మీరు ఎంతసేపు చెప్పినా విద్యార్థుల లోపల మా స్కూల్సే కాదు ఏ స్కూల్స్ అయినా కూడా ఇవాళ విద్యార్థుల లోపల ఎథికల్ వాల్యూస్ లేవు. అవి ముఖ్యంగా ఈ ప్రైవేట్ స్కూల్స్ లోపల బాగా ఎథికల్ వాల్యూస్ నేర్పుతున్నాం. ఇవాళ ఇంకొకటి ఏంటి అని అంటే ఎంతసేపు చెప్పినా ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేల పిల్లలు కావచ్చు, మినిస్టర్ పిల్లలు కావచ్చు, ఎవరు ఎక్కడ పంపినా కూడా ప్రైవేట్ స్కూల్స్కే పంపుతా ఉన్నారు. ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ టీచర్ కూడా వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కే పంపుతున్నారు. ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్ మొన్న పేపర్లో వచ్చిన దాని ప్రకారం ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ నడుపుతాడు, సార్ మా అబ్బాయి మీ స్కూల్లో ఎట్లా చదువుతున్నాడు అంటే ఆయన ఒక లక్ష అరవై వేల జీతం ఆయన తీసుకుంటున్నాడు. పాపం ఈ ప్రైవేట్ స్కూల్ టీచర్ ఏం తీసుకున్నా ఇరవై ఐదు ముప్పై ముప్పై వేలు కాకపోతే నలభై వేలు తీసుకోవచ్చు. అంటే స్టాండర్డ్ తనకు తానే ఎట్లా మా మా దగ్గర స్టాండర్డ్ లేదు అని అనకుండానే మా పిల్లవాడు మీ దగ్గర ఎట్లా చదువుతున్నాడు అనే దాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఆ యొక్క నమ్మకము పేరెంట్స్ మా మీద, సొసైటీ మా మీద పెట్టడం వల్లనే ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ మంచి రిజల్ట్స్ ఇస్తూ మీరు అన్నట్టుగా మా దగ్గర చదివిన పిల్లలు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, మంచి గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, వివిధ రకాలైన పోస్ట్ లోపల సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, మంచి మంచి ఉద్యోగాల లోపల ఉన్నారు. మంచి డిసిప్లిన్ ఉన్నది, మా మీద నమ్మకం ప్రజలకు ఉన్నది, ప్రభుత్వానికి కూడా మేము ఎంతో ఆదా చేస్తున్నాము. ఇవాళ మీరు చెప్పినట్టుగా ప్రైవేట్ స్కూల్ లోపల గవర్నమెంట్ స్కూళ్ళ కంటే మా యొక్క టీచర్స్ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది, విద్యార్థుల స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది. అదంతా స్వయంగా మేము ఆ జీతాలు ఇస్తూ ఆ యొక్క టీచింగ్ నాన్ టీచింగ్ కూడా మేము పే పేమెంట్ చేస్తూ ఇన్ టైంలో పేమెంట్ చేయడం వల్ల అటు స్టాఫ్ కావచ్చు, ఇటు పబ్లిక్ కావచ్చు, అటు పేరెంట్స్ కావచ్చు, అటు అధికారులు కావచ్చు, మా పట్ల మంచి సదభిప్రాయం ఉన్నది. మేము కూడా దానికి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీని ఉపయోగిస్తూ మంచి పద్ధతులతోటి మంచి టీచింగ్ ఇస్తూ ప్రతి దాని లోపల మేము అన్ని విధాలుగా ప్రతి రంగంలో ముందంజ వేస్తూ పిల్లలతోటి కూడా అన్ని రంగాల లోపల ముందంజ వేస్తున్నాం అనేది మాకు నమ్మకం ఉన్నది. మా పట్ల పేరెంట్స్ కానీ, పిల్లలకు కానీ, అధికారులకు కానీ ఎవరికైనా ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ మీద మంచి సదభిప్రాయం ఉంది. అందుకని ప్రైవేట్ స్కూల్స్ కూడా నడుస్తున్న దీనికి తోడు ఇవాళ ప్రభుత్వం కూడా మాకు కొద్దిగా సహకరిస్తే మేము ఇంతకంటే మేలైన విద్యను కూడా మేము అందిస్తాం వాళ్ళకు. ఎందుకంటే మాకు కొన్ని సౌకర్యాలు ఇస్తే మేము ఖచ్చితంగా మేలైన విద్యను, మంచి నాణ్యత విద్యను కూడా ఇంకా గొప్పగా అందిస్తాం. ఎందుకంటే మాకు కావాల్సింది ఈ కరెంట్ ఒకటి, పోతే వాటర్ సప్లై ఇస్తలేదు, దానికి కూడా మాకు ట్యాక్స్ వేస్తున్నది. పోతే ఈ స్కూళ్ళకు కూడా ఈ ఏది ప్రాపర్టీ ట్యాక్స్ కొద్దిగా తక్కువ వేస్తే మేము ఇంకా మంచి ఎడ్యుకేషన్, మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తాము. కొన్ని మాకు ఫెసిలిటీస్ కనుక ఇస్తే మేము ఏదైనా చేయగలుగుతాము. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు ప్రభుత్వం వారు ఎయిడెడ్ స్కూల్స్ అని ఉండేది, ఇప్పుడు ఆ ఎయిడెడ్ స్కూల్స్ వ్యవస్థ లేకుండా పోయింది. ఒకవేళ కనుక మాకు ఈ ప్రైవేట్ స్కూల్స్కి ఎయిడ్ కనుక ఇస్తే మేము ఇంకా మంచిగా నడుపుతాము, మంచి నాణ్యత విద్యను అందిస్తాము. అట్లానే కాకుండా ఇవాళ కొన్ని బిఐఎస్ అంటే బెస్ట్ అవైలబుల్ స్కీల్ స్కీమ్ కింద కూడా కొన్ని స్కూళ్ళకు, దాంట్లో మా స్కూల్ కూడా గవర్నమెంట్ వారు కొన్ని సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు, బీసీ స్టూడెంట్స్ని మాకు అడ్మిషన్లు ఇస్తున్నారు. అట్లాగనే మాకు కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కనుక మాకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద ఇస్తూ ఇంకా మిగతా కేటగిరీ కింద ఇస్తే కూడా మేము మంచి నాణ్యత ఎడ్యుకేషన్ ఇస్తూ డెవలప్మెంట్ చేస్తామని కోరిక మాకున్నది, చేస్తాం కూడా. అట్లేం కాదు, ఇవాళ మాకు ఏ ప్రోత్సాహకాలు ఇవ్వకున్నా కూడా మేము ఇంత మంచి డెవలప్మెంట్ చేస్తున్నాము. మాకు గవర్నమెంట్ సపోర్ట్ కనుక చేస్తే ఇంకా ఎంతో డెవలప్మెంట్ చేస్తామనేది మా యొక్క కోరిక. నేను వరంగల్ జిల్లా వడుప్సా ప్రెసిడెంట్గా పనిచేస్తూ మేము సకాలంలో కూడా మేము అందరం కూడా మీటింగ్లు పెట్టుకొని ఎట్లా how to development the standards, discipline and ethical values, ఇవి మేము ఎప్పటికప్పుడు మీటింగ్ పెట్టుకొని వాటిని మేము పాటిస్తూ పిల్లలకు కూడా నేర్పుతూ వారిలో కూడా మంచి సద్గుణాలను నేర్పుతూ డెవలప్మెంట్ చేస్తామనే ఆలోచన మాకున్నది. ప్రభుత్వం కూడా మాకు సహకరిస్తే మేము ఇంకా ఎంతో డెవలప్మెంట్ చేస్తామనే ఆశ మాకున్నది. కాబట్టి ప్రభుత్వం సహకరించాలనేది ఈ ప్రభుత్వమైనా పోయిన ప్రభుత్వం మాకు ఏమాత్రం కూడా సహకరించలే. ఆ యొక్క సీఎం గారు మా స్టేట్ లీడర్ కూడా ఒక్కసారి కూడా పర్మిషన్ ఇవ్వరు, ఏది ఇంటర్వ్యూ ఇవ్వాలి. మరి ఈ ప్రభుత్వం అయినా మాకు సహకారం చేసి మమ్మల్ని కాపాడుతుంది, మా యొక్క పిల్లల భవిష్యత్తు కూడా తీర్చిదిద్దుతారనే ఆశ మా లోపల ఉన్నది. ప్రభుత్వం సహకరించాలని కోరుతూ మీరు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతూ మరి మరి ఒకసారి మీకు హృదయపూర్వక వందనాలు మీ టీంకు, మీ మేనేజ్మెంట్ అందరికీ తెలుపుతూ METRO UDAYAM వారికి మరి ఒకసారి నా యొక్క
మీ పేరు మీ పేరు చెప్పండి.
వీరస్వామి గారిని. నేను కూడా ఇప్పుడు ఒక స్టూడెంట్నే, నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కావచ్చు, మోనైన టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా ఒక ఐదు ఆరుగురు ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇప్పుడు నేను ట్వంటీ వన్ పీజీ చేస్తున్నా. ఇప్పుడు కూడా ఇప్పుడు ట్వంటీ టూ కూడా జాయిన్ అయినా. మరి మీరు ఒకసారి ఈ ఇంటర్వ్యూ ఇచ్చి ఇప్పి నా నాతోటి ఇప్పించినందుకు మరి ఒకసారి గర్వపడుతూ మీ యొక్క ఛానల్కు మరొకసారి వందనాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.